నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వేల కోట్ల రూపాయల విలువైన మద్యం కుంభకోణంలో నిన్న సిట్ విచారణకు Vijayasai Reddy హాజరయ్యారు. మరి ఆయన హాజరైన తరువాత జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఆయన కొన్ని కీలక అంశాలైతే ప్రస్తావించడం జరిగింది. మరి మొత్తానికి Vijayasai Reddy వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఆయన తెలివిగా మాట్లాడారా, లేదంటే ఎవరినైనా ఇరికించారా, అసలు ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. సార్ నమస్తే.
నమస్తే శ్రావణి.
సార్, నిన్న సిట్ విచారణ అనంతరం Vijayasai Reddy చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి ప్రతి ఒక్కటి కూడా మద్యం కుంభకోణంలో వారి ఇంట్లో జరిగినటువంటి భేటీ నుంచి ప్రతిదీ కూడా ఆయన చెప్పడం జరిగింది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డే మరోసారి ఆయన చెప్పారు, ఆయనే కర్త కర్మ క్రియ అని చెప్పి. మరి ఆదాని డిస్టిలరీల వెనకల కూడా మిథున్ రెడ్డి హస్తం ఉందని, వీళ్ళ ముగ్గురు కలిసి వ్యాపారానికి వంద కోట్లు నన్ను అడిగారని, ఇటువంటి అంశాలు ఎన్నో చెప్పడం జరిగింది నిన్న. అసలు Vijayasai Reddy వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఆయన తెలివిగా మాట్లాడారా, లేదంటే ఎవరినైనా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారా? ఆయన వ్యాఖ్యలతో ఎవరికి మైనస్ పాయింట్ ఉందంటారు? మీ విశ్లేషణ ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుదిపేస్తున్న స్కాముల్లో ఒకటి లిక్కర్ స్కామ్. సో మరీ ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ ప్రస్తావన బాగా ఫైర్ ఎప్పుడైందంటే, కాకినాడ సీపోర్టు అక్రమంగా లాక్కున్న గుంజుకున్న విషయంలో ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు విచారణకి Vijayasai Reddy గారు బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ లిక్కర్ స్కామ్కి కొంత పెట్రోల్ వేసి పెద్ద ఫైర్ చేశాడు. అక్కడ అప్రస్తుతమైన అంశాన్ని మాట్లాడుతూ కాకినాడ సీపోర్టు విషయం విచారణకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని ఒక బాంబు పేల్చాడు. అంటే మొదటిసారిగా ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఒక పేరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థమైంది ఏంటంటే లిక్కర్ స్కామ్ అనేది పెద్ద ఎత్తున జరిగింది. ఎందుకంటే ఏటుగా బ్రాండ్ ఉన్న సాయిరెడ్డి చెప్పిన మాటలు కదా. సో అందులో ఆయన మరీ ముఖ్యంగా ఒక వ్యక్తి పేరు కూడా చెప్పేశాడు. అంటే స్కామ్ జరిగింది ఈయన వల్ల, ఈయన ద్వారా స్కామ్ చేశారని మొదటిసారిగా ఆయన ప్రెస్లో చెప్పాడు. సబ్సిక్వెంట్గా ఇది యాక్చువల్గా లిక్కర్ స్కామ్ అనేది సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కేసు రిజిస్టర్ అయింది. Section four twenty, section four zero nine, section one twenty B కింద కేసు రిజిస్టర్ చేశారు. సబ్ తర్వాత సిట్ ఏర్పాటు చేశారు ఫిబ్రవరి ఫిఫ్త్న. సిట్ ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్తున్న నేపథ్యంలో ఈ Vijayasai Reddy ప్రస్తావించిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు. నాలుగు సార్లు నోటీసులు ఇస్తే ఆయన డుమ్మా కొట్టాడు. అసలు ఆయన ఉన్నాడా, విదేశాలకు ఆల్రెడీ పారిపోయాడా? ఆ పారిపోవటానికి నోటీసులు ఇచ్చినా రాకుండా ఉండటానికి, ఎస్కేప్ అవటానికి, తప్పించుకోవటానికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ హైదరాబాద్లో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో పనిచేసిన ఐపీఎస్ ఆఫీసర్ సహకరిస్తున్నాడు అన్న విషయం కూడా వార్తలు వచ్చినాయి. ఇవన్నీ విషయాలు ఒకసారి మనం పరిశీలించినప్పుడు Vijayasai Reddy నిన్న ప్రెస్లో మాట్లాడిన అంశాలు ఏ విధంగా చూడాలనేది ఒకసారి విశ్లేషణ చేస్తే, ఫస్ట్ ఆయన ఆవేదన ఆందోళన వ్యక్తం చేసింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో అధికారంలోకి రావటానికి ముందు విశేషంగా కష్టపడ్డాను నేను అని చెప్పుకున్నాడు. వాస్తవమే. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే ఆ కోటరీకి సంబంధించిన కొంతమంది పేర్లు ఆయన ఉద్దేశంలో ఎవరున్నారో మనకు అర్థమైంది. వాళ్ళ ద్వారా జగన్ స్థానం లేదు జగన్ మనసులో నేను, అందుకని మనస్తాపానికి గురై నాకు అంటే ఈయన తక్కువగా చూశారని, లేకపోతే పదవులు ఇవ్వలేదని రకరకాల కారణాలు ఆయన ఆవేదనను వ్యక్తం చేస్తూ బయటికి రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఏ టూ కాదు నేను ఏ టూ థౌజండ్ అంటున్నాడు. అంటే ఈ ఒక్క స్టేట్మెంట్లో ఆయనకి జగన్ రెడ్డి గారికి మధ్యలో ఈ అఘాతం పెరగటానికి కొంతమంది ఒక కోటరీ లాంటి వ్యక్తులు ప్రభావితం చేశారని ఆయన ప్రత్యేకంగా చెప్తున్నాడు
అసలు బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఆయన చెప్తూనే ఉన్నారు.
చెప్తున్నాడు ఒక అంశం క్లియర్గా చెప్తా ఉన్నాడు. రెండో అంశం, లిక్కర్ స్కామ్లో అసలు లిక్కర్ స్కామే జరగట్లేదు, నా పాత్ర లేదు అని ఆయన చెప్పటంలా. మూడో అంశం, లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేయవలసింది ఎవరు? ఆ సంబంధించిన మంత్రిత్వ శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఎక్స్పర్ట్స్, అది ఎక్సైజ్ ఎక్స్పర్ట్సా, డిస్టిలరీస్ ఎక్స్పర్ట్సా, ఎకనామిక్ ఎక్స్పర్ట్సా, ఎక్స్పర్ట్స్ కూర్చొని లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేయాలా. మరి విజయ Vijayasai Reddy గారు నిన్న చెప్పిన కామెంట్ ఏంటంటే, ఆయన ఇంట్లో హైదరాబాద్లోను విజయవాడలోను రెండు సార్లుగా మీటింగ్ పెట్టారంట. ఎవరెవరు అటెండ్ అయ్యారు? వాసుదేవరెడ్డి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడు. తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి ఎస్పీవై ఆగ్రోస్కి సంబంధించిన వ్యక్తి, మిథున్ రెడ్డి, తర్వాత సత్యప్రసాద్ అని ఒక అఫీషియల్. సో వీళ్ళందరూ కూర్చొని Vijayasai Reddy ఇంట్లో లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేయటం అనేది ఏ విధంగా చూడాలి? వీళ్ళు ఎందుకు ఫ్రేమ్ చేయాలి లిక్కర్ పాలసీ? వీళ్ళు దేంట్లో ఎక్స్పర్ట్స్ అసలు మనకు అర్థం కాదు. అంటే ఈయన చెప్పకనే చెప్తున్నాడు కొన్ని అంశాలని. అంటే అందులో ఏమన్నా మరి స్కాములో కిక్ బ్యాక్స్ విషయం ఏమన్నా ప్రస్తావనకు వచ్చిందంటే నాకు గుర్తులేదు, తెలీదు, లేదా మీరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అడగండి అని చెప్తా ఉన్నాడు. మూడో అంశం ఏం చెప్తున్నాడు, ఇందులో మరి బిగ్ బాస్ ఎవరన్నా ఇన్వాల్వ్ ఉన్నారా అంటే నాకు తెలియదు, అది కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అడగమంటున్నాడు. మిథున్ రెడ్డి పాత్ర గురించి ఏమన్నా ఉందా అని అంటే అది కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అడగమని చెప్తా ఉన్నాడు. అంటే కంక్లూజన్ ఏంటి? సున్నితంగా బాగా పరిశీలించినట్టయితే స్కామ్ జరిగింది, జగన్ రెడ్డి పాత్ర ఉందని నేను చెప్పటం లేదు, అంటే ఈయన ప్రస్తావించదలుచుకోవాలా జగన్ రెడ్డిని ఇందులో గుంజదలుచుకోవాలా. మూడోది మిథున్ రెడ్డి ప్రస్తావన ఉందా లేదా అని అంటే చెప్పటంలా. అంటే అల్టిమేట్గా ఆయన ఫోకస్ చేస్తున్న అంశం ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చుట్టూ కథ మొత్తం నడిపిస్తా ఉన్నాడు, తిప్పుతా ఉన్నారు కథ మొత్తం. అంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అసలు ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు? జగన్ రెడ్డి గారు. జగన్ రెడ్డికి చుట్టం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటుగా వాళ్ళ తోడల్లుడు అవినాష్ రెడ్డి ఆయన పేరు, ఆయన కూడా ఇందులో పాత్ర ఉందని చెప్తా ఉన్నాడు. ఇంకొక అంశం ఆయన ప్రస్తావించింది ఏంటి, వీళ్ళు పాలసీ రావటానికంటే ముందే పాలసీ చేసేది పెట్టేది వీళ్ళే కాబట్టి కొన్ని డిస్టిలరీస్ని స్థాపించారు. అంటే పేపర్ పేపర్ కంపెనీస్ ఆల్రెడీ వాళ్ళకి ప్రొడక్షన్లో లేదు, ప్రొడక్షన్ కెపాసిటీ లేదు, డిస్ట్రిబ్యూషన్ టైపు. కొన్నిటిని వేరే దగ్గర డిస్టిలరీస్ని బలవంతంగా కాకినాడ సీపోర్ట్ని ఎట్లయితే బలవంతంగా సీజ్ చేశారో, అక్వైర్ చేశారో, అట్లా కొన్ని డిస్టిలరీస్ని అక్వైర్ చేశారు. మూడో అంశం, రెండు వందల యాభై డిస్టిలరీస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా షాపులకి సరఫరా అయ్యే మద్యం సిస్టమ్ ఉండేది ఒకటి. మరి వీళ్ళు వచ్చిన తర్వాత Adan distilleries, Leela distilleries, Centenary distilleries, S P Y agro distilleries, ఈ కొన్ని ఏడు ఎనిమిది సంస్థలకు మాత్రమే ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారు? ఇంకోటి, అందులో ఇప్పటివరకు నిన్నటి వరకు అందరూ భావించింది వార్తల్లో Adan distilleries for example Vijayasai Reddy గారికి సంబంధించిందని వార్తలు వచ్చినాయి నిన్నటి వరకు. నిన్న దాన్ని ఆయన విభేదిస్తూ అది కసిరెడ్డి రాజశేఖర రెడ్డి స్థాపించాడు అని చెప్పాడు మిథున్ రెడ్డితో కలిసి. దానికోసం వంద కోట్లు ఈయన అరబిందో ఫార్మా దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఇప్పించానని చెప్పాడు. అరవై కోట్లు ఆదాన్ డిస్టిలరీస్కి, ఇంకో డిస్టిలరీస్ ఒక నలభై కోట్లు, సరే అది వేరే విషయం. వీళ్ళు డిస్టిలరీస్ స్థాపించాలంటే ప్రైవేట్గా Vijayasai Reddy ద్వారా అరవిందో ద్వారా అప్పు తీసుకొని ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఈ వంద కోట్లు ఇవ్వమని విజయసాయిరెడ్డికి ఎవరు చెప్పారు? ఎవరన్నా బిగ్ బాస్ చెప్పి ఇప్పించారా అంటే అది ఈయన ప్రస్తావించట్లా, ఈయన చెప్పదలుచుకోవట్లా.
అంటే ఇది ఎలా చూడాలి సార్? ఆయన తెలివిగా అసలు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తీసుకురావట్లేదా? జగన్మోహన్ రెడ్డిని కాకుండా మీరు అన్నట్టుగా రాజ్ కసిరెడ్డి చుట్టూనే తిప్పుతున్నారా కదా, ఏమంటారు మీరు?
Vijayasai Reddy వ్యూహాత్మకంగా లేదా బీజేపీ వాళ్ళకి దగ్గర అయ్యే విధంగా, లేదా ఈయన మీద కేసులు చాలా ఉన్నాయి కాబట్టి వాటి నుంచి తప్పించుకునే విధంగా డిప్లొమాటిక్గా, లేదా జగన్ రెడ్డి గారి దృష్టిలో పడితే మళ్ళీ ఆయనకి ప్రాణహాని ఉంటుందో అన్న భయంతో, ఇట్లా రకరకాల యాంగిల్స్లో కోణాల్లో ఆయన మాట్లాడుతున్న తీరుతెన్నులు మనకు అర్థమైన అంశం ఏంటంటే జగన్ రెడ్డి గారిని ఇందులోకి ఆయన గుంజటంలే. ఇంకొక అంశం, ఓన్లీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ఒక్కటే తీసుకొస్తా ఉన్నారు. అంటే మొత్తం ఆయన మీదే ఈ మొత్తం కథ అంతా నడిపించేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక డౌట్ వస్తూ ఉంది. ఇప్పుడు పరిటాల రవీంద్ర హత్య కేసులో మద్దుసీన్ అని ఒక వ్యక్తి మీద అతనే హంతకుడు, అతనే చేశాడని చెప్పి అన్నారు. తర్వాత ఏం జరిగిందో మనం చూసాం. అంటే అసలు ఎవరు చేపిచ్చారు అనేది వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మద్యం స్కామ్లో మరి అప్పట్లో పరిపాలించిన ముఖ్యమంత్రి గారి పాత్ర ఉండాల్సిన అవసరం ఉందా? నైతిక బాధ్యత అప్పట్లో పరిపాలించిన ముఖ్యమంత్రిది కాదా? లేదా అప్పట్లో ఆ శాఖ మంత్రిత్వ శాఖలో ఉన్న మంత్రిది నారాయణ స్వామిది పాత్ర ఉండదా? ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తప్పించుకు తిరుగుతున్నాడని కాలయాపన ఎంతకాలం చేస్తారు? అదే మంత్రిత్వ శాఖ వ్యవహరించిన నారాయణ స్వామిన అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మేకర్ కదా ఆయన, ఓవరాల్ బాధ్యత స్టేట్కి సంబంధించి ఆయనే తీసుకోవాల్సి ఉంటుంది కదా. ఇటువంటి వాళ్ళని విచారణలోకి తీసుకురాకుండా, ఇటువంటి వాళ్ళ పేర్లు ప్రస్తావన లేకుండా కేవలం కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని బలిపశువు చేయటం కోసం వ్యూహంలో భాగంగా, కుట్రలో భాగంగా, ఒక పన్నాగంలో భాగంగా వీళ్ళ మీద మరకలు అంటకుండా Vijayasai Reddy గారు వ్యూహాత్మకంగా ఆయన లైన్లో గుంజుతున్నట్టు పదే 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 ఫోర్సుబుల్గా ఆయన ప్రస్తావిస్తున్న అంశాలను చూస్తే మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు కొంత వేగవంతం చేయాలి. రెండోది, ఈ కసిరెడ్డి దొరకట్లేదు అంటే ఎంతకాలం వెయిట్ చేస్తారు? సో దీనివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఇంత పెద్ద స్కామ్ ఆరు నెలల నుంచి ముందుకు వేగవంతం జరగట్లేదు విచారణ అనేది ఒక అసంతృప్తి ఉంది. సో ఈ Vijayasai Reddy మాటల్ని, సిట్టు దర్యాప్తు తీరుని, మొత్తం తీరుతెన్నులు మనం గమనించినట్టయితే ఈ కసిరెడ్డి రాజశేఖర్ చుట్టూనే కథ తిప్పటం వల్ల రేపు అతను ఏదో ఒక రోజు ఒకవేళ దొరికితే అతను వేరే వాళ్ళ పేరు చెప్పవలసిన అవసరం ఏర్పడే పరిస్థితి అనివార్యం అయితే అతను మరి బిగ్ బాస్ పేరు చెప్పవలసి వస్తే మరి ఆ తర్వాత కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ప్రాణహాని ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇది ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు కాబట్టి అసలు వాళ్ళు బిగ్ బాస్లు ఊరుకారు కదా. మరి Vijayasai Reddy వ్యూహంలో భాగంగానే జగన్ రెడ్డి ప్రస్తావన నాకు తెలియదు, మిథున్ రెడ్డి ఉన్నాడా లేదా నాకు తెలియదు, అన్నీ ఆయన అడగండి అంటున్నాడు కసిరెడ్డిని. సో ఈ విధంగా చూసినప్పుడు Vijayasai Reddy ఒక వ్యూహంలో, ఒక స్ట్రాటజిక్ థింకింగ్లో భాగంగా ఇదంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చుట్టూ కథ నడిపిస్తూ ఉన్నాడు అనేది మనకు అర్థమవుతా ఉంది.
మరి మొత్తానికి Vijayasai Reddy అతి తెలివిగా జగన్మోహన్ రెడ్డిని ప్రస్తావించకుండా ఓన్లీ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మీదే నెట్టేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనుమానం ఉందని సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.